Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్న సంత వచ్చేసి చింతామణి సంత అండి. ఇది ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటల నుంచి మనకి ఉదయం పది పదకొండు గంటల వరకు అయితే జరుగుతుందండి. ఇక్కడ దూడలు మరియు ఆవులు అయితే దొరుకుతాయండి. ఎవరు దూడలు తీసుకున్నా బ్రీడు, దాని పళ్ళు ఎలా ఉన్నాయి, దాని నడక ఎలా ఉంది చెక్ చేసుకోవాలి. ఒకవేళ దూడ ప్రెగ్నెంట్ దూడ తీసుకుంటే అక్కడ డాక్టర్ అయితే అవైలబుల్లో ఉంటాడు. మీరు డాక్టర్ని సంప్రదించి ప్రెగ్నెంట్ టెస్ట్ అయితే చెక్ చేసుకుని మరీ తీసుకోవాలి. ఒకవేళ ప్రెగ్నెంట్ లేకుంటే మీరు లాస్ అవుతారు కాబట్టి ప్రెగ్నెంట్ టెస్ట్ అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి. ఇప్పుడైతే మనమైతే దూడల రేట్లు అయితే ఒకసారి అయితే వాళ్ళనైతే అడిగి తెలుసుకుందాం, ఎలా ఉన్నాయి ఏందనేది లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ వీడియో నచ్చితే మీరైతే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
టాప్ క్వాలిటీ ఉందండి దూడ అయితే బాగుంది, చాలా బాగుంది బ్రీడ్ అయితే. ఇట్లాంటి బ్రీడ్లు అయితే మనకి డైరీకి అయితే సక్సెస్ఫుల్ అయితే చాలా బాగుంది. చూడండి ఒకసారి అయితే బ్రీడ్ ఎలా ఉందో ఒకసారి దూడ అయితే జర్మనీ బ్రీడ్ అంటున్నారు వాళ్ళైతే. పలపల్లి పలపల్ల మీద ఉంటుంది. ఒకసారి అయితే డీటెయిల్గా కనుక్కుందాం. ఎన్ని పళ్ళు అన్న?
పళ్ళు వేసిందిలే సార్.
పళ్ళు వేసింది లేదు, పాలపళ్ళ మీద ఉంది. ఎన్ని నెలల దూడ అనేది?
ఇదెల్లా ఒక ఒక ఏడాది.
సంవత్సరం సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం
చూసుకోవచ్చు, బ్రీడ్ అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. నెవరేస్తుంది, నెవరేస్తే మంచి కండిషన్లో ఉన్నట్టు. హెల్త్ పరంగా అయితే బాగుంది, బ్రీడ్ కూడా బాగుంది. చూడండి ఒకసారి. ఎంత చెప్తున్నావు అన్న రేట్ ఇది?
ముప్పై రెండు ముప్పై రెండు
ముప్పై ముప్పై రెండు వేలు. బ్రీడ్ బాగుంది, ముప్పై రెండు వేలు చెప్తున్నాడు. చూడండి ఒకసారి. ఇచ్చే రేట్ ఎంత ఒకసారి అయితే కనుక్కుందాం. ఫైనల్ ఇచ్చేదన్నా
ఫైనల్ ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వస్తే
ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు ఏమైనా వస్తుందా? ఇరవై ఐదు వరకు వస్తుంది.
ఇస్తాం.
చూసుకోవచ్చు, బ్రీడ్ బాగుంది. ఇట్లాంటి దూడలు తీసుకుంటే మనకి ఒక రూపాయి ఎగస్ట్ అయినా కానీ మన డైరీ సక్సెస్ అవుతుంది. చూసుకో, బాగుందండి దూడ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఏమైనా హీట్కి వచ్చిందన్న ఇది?
ఇంకా ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు కావాలా, నాలుగు కావాలా, ఇంకా సైజు రావాలా పడ్డా ఇది పెరుగుతుంది పెరుగుతుంది.
ఒక మూడు నాలుగు నెలలు అయితే హీట్కి వస్తుంది. చూసుకోవచ్చు. ఇంకా పెరుగుతుందా? ఇంకా పెరుగుతుందా? పదహైదు నెలలు అయితే హీట్కి వస్తుంది. చూసుకోవచ్చు, పదిహేను నెలలు అయితే హీట్కి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాగుంది దూడ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఏడు వేలు అంటున్నారు. దగ్గరకు వచ్చి బేరం చేసుకుంటే ఒక వెయ్యి అటు ఇటు కాదు. ఓకేనా? ఇంకా అది మందేనా?
ఇది పళ్ళు రెండు పళ్ళు పల్ము
రెండు పళ్ళ పొలమా? ఎన్ని నెలలు?
మూడు నెలలు.
మూడు నెలల పొలం. మూడు నెలల పొలం ఉందంట. చూడండి సార్, దూడ బాగుంది, సైజు ఉంది. ఇదైతే మూడు నెలల పొలం ఉంది సార్. రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. మూడు నెలల పొలం అంటే మూడు నెలల సూడుతూనే ఉంది. ఇదేం చెప్తున్నాను రేటు?
నలభై రెండు వేలు చెప్తా ఉన్నాను.
నలభై రెండు వేలు చెప్తున్నాను. పళ్ళు రెండు పళ్ళా?
పళ్ళు రెండు పళ్ళు
ఇచ్చేది ఫైనల్ రేట్
ఫైనల్ ఒక ముప్పై ఐదు
ముప్పై ఐదు వేలు. ఏమన్నా ఇంకా తగ్గుతుందా కింద? ముప్పై ఐదు కింద అయితే నాలుగు ముప్పై నాలుగు.
ఏమైనా నాలుగు మూడున్నర నాలుగు ఐదు వేలు అయితే మూడు నెలలు.
మూడు నెలలు గ్యారంటీ పొలం. చెక్ చేసుకోవచ్చా డాక్టర్దా? చెకింగ్ కూడా ఉందట డాక్టర్తోనే. చూసుకోవచ్చు. ముప్పై నాలుగు వేలు అటు ఇటు అంటున్నాడు. దగ్గరకు వచ్చి చేసుకుంటే అటు ఇటు ఇంకో వెయ్యి కూడా తగ్గొచ్చు. చూసుకోవచ్చు. రోజు బేరం చేసుకోవాలండి, దగ్గర ఉండాలి. ఎవరైనా కానీ ఆన్లైన్లో కొనవచ్చు. ఓకేనా? చూసుకోండి దూడ సైజు ఎట్లా ఉందో, బాగుంది. మూడు నెలలు పొలం గ్యారంటీ. ఇక్కడ డాక్టర్ ఉంటాడు, చెక్ చేసుకోవచ్చు.
ఒక మూడు చిన్న దూడలు ఉన్నాయి. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం, ఏం చెప్తున్నాడు ఎట్లా అనేది. నమస్తే అన్న, ఏం చెప్తున్నావు ఫస్ట్ దూడకి?
నమస్తే అన్న. ఫస్ట్ ఒక ట్వంటీ థౌజండ్ చెప్పు. Twenty thousand.
Twenty thousand. ఎన్ని నెలల దూడ అనేది?
ఐదు నెలలు దూడన్న.
ఐదు నెలల దూడ. బ్రీడ్ ఏంది?
బ్రీడ్ హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫా?
అవునా.
పళ్ళేసిందా?
పళ్ళు లేదన్న, పళ్ళు ఏదన్నా.
ఇప్పుడు ఇచ్చేదన్నా ఫైనల్
ఇచ్చేది ఒక పద్దెనిమిది
పద్దెనిమిది వేలు. పదిహేను వేలు అట్లా ఏమన్నా వస్తా?
రాదన్న.
అది అదేం చెప్తున్నావు సెకండ్?
అది ఇరవై వేలు చెప్తున్నాను.
ఇరవై వేలు.
అవునా.
ఇది ఎన్ని నెలల దూడ?
ఇది ఒక ఐదు నెలల దూడన్న.
ఐదు నెలల దూడ ఉంటుందా? ఇది బ్రీడ్ క్రాస్ కొద్దిగా
కొద్దిగా ఏం లే, మామూలు హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ఏనా?
అవునా.
అది
ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అన్న.
ప్యూర్ హెచ్ఎఫ్. అది
అవునా.
అది ఎన్ని నెలల దూడ?
ఇది ఒక నాలుగు నెలల దూడన్న.
నాలుగు నెలల దూడనా? ఏం చెప్తున్నావు దీని రేటు?
రేటు ఇది ఇరవై రెండు వేలు చెప్పు.
ఇరవై రెండు వేలా? ఇచ్చేది ఫైనల్ ఇరవై వేలా?
ఇరవై వేలు అయితే
ఇంకా పదిహేను వేలు పదహారు వేలు అట్లా కదా చూసుకోవచ్చు.
అలా రాదన్న.
పదిహేను పదహారు వేలకు రాదంట, ఇరవై వేలు అయితే ఇస్తారంట ఫైనల్. ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. తీసుకోండి. బ్రీడ్ ఉంది దూడ అయితే, చిన్న దూడ. ఎన్ని నెలలు అన్న అదే?
అన్న నాలుగు నెలలు దూడ,
నాలుగు నెలల. ఇంకెన్ని నెలలు మేపితే వస్తుంది వీటికి?
ఒక ఎయిట్ మంత్స్.
ఎయిట్ మంత్స్ అట్లా. ఇంకెనిమిది నెలలు మేపితే వస్తుంది అంట వీటికి. చూసుకోవచ్చు. బ్రీడ్ అయితే బాగానే ఉంది. ఓకేనా? ఒక రెండు పెద్ద దూడలు ఉన్నాయండి. బ్రీడ్ ఉన్నాయి, మంచి బ్రీడ్ ఉంది ఇదైతే. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఎన్ని పళ్ళు వేసింది ఏంది అనేది. ఎన్ని పళ్ళు అనేది?
ఇంకా పొల్లేదు, ఇంకా పొల్లేదు.
పళ్ళు లేదా? ఏం చెప్తున్నావు రేటు దీనికి?
అది అరవై వేలు చెప్తాను, జత ఒకటి ఇరవై.
జత ఒకటి ఇరవై చెప్తున్నాడు.
ఒకటి చెప్తాను.
రెండు దూడలు చూసుకోవచ్చు. జత మీద చెప్తున్నాడు ఒకటి ఇరవై. దానికి పళ్ళు వేసిందా? అది బ్లాక్, అది కూడా పళ్ళు వేయలేదు.
లేదు, వేయలే, లేదు.
చూసుకోవచ్చు, సైజులు ఉన్నాయండి. ఇదైతే బ్రీడ్ అయితే చాలా బాగుంది. అంతే బ్లాక్ది కూడా చూపెడతా ఒకసారి చూసుకోవచ్చు. సైడ్ నుంచి సైజు ఉంది, ఇది కూడా పెద్ద సైజులు రెండు. రెండు కలిపి ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నాడు. ఎంత రేటు వరకు ఇస్తాడో ఒకసారి అయితే కనుక్కుందాం. ఫైనల్గా ఇచ్చే రేట్ అన్న? ఫైనల్ అయితే ఎంతవరకు వద్దా?
పోయిన నెల ఒకటి పది అయితే ఇస్తాను.
ఒకటి పది. ఒకటి లోపల ఏమైనా అయితే? ఒకటి లోపల ఏమైనా అయితే రాలేదా?
ఏదన్నా రాలేదు,
ఒకటి లోపల కాదంట, మనకి లక్ష లోపల అయితే ఏమైనా ఒకసారి అడిగినా.
ఏమో ఉండే చేయాలంతే.
సైజులు అయితే పెద్దగా ఉన్నాయి, చూసుకోవచ్చు. బ్రీడ్ కూడా బాగున్నాయి. ఇంకా పళ్ళు వేయలేదంట, పాల పళ్ళ మీద ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఓకే, బ్యాక్ సైడ్ కానీ ఇదైతే చాలా బాగుంది బ్రీడ్ అయితే, చూసుకోవచ్చు. రెడ్ క్వాలిటీ కానీ బాడీ కానీ కలర్ కానీ. ఓకేనా ఫ్రెండ్స్, లక్ష లోపల అయితే బాగుంటాయి, కాకపోతే ఇచ్చేటట్లేరు, పాల పళ్ళ మీద ఉన్నాయి కాబట్టి. ఓకేనా, ఒక మూడు పెద్ద దూడలు ఉన్నాయి. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం, రేట్లు ఏం చెప్తున్నాడు, ఏజ్ ఎంత, పళ్ళు ఏంది అనేది ఒకసారి చూసుకోండి. ఫస్ట్ దూడ అయితే అడుగుదాం డీటెయిల్గా.
ఇది ఎన్ని పళ్ళు?
పొల్లేదు పొల్లేదు.
పళ్ళేదా? ఏం చెప్తున్నావు దీనికి రేటు?
అరవై రెండు.
ఇది అరవై రెండు వేలు చెప్తున్నా, చూసుకోవచ్చు. అరవై రెండు వేలు అయితే చెప్తున్నాడు. దీనికైతే బ్రీడ్ ఉంది, కండిషన్ ఉంది, బలంగా ఉంది, సైజ్ మీడియం సైజ్ ఉంది. ఇది ఇచ్చేదే ఫైనల్ రేటు
ఇచ్చేది యాభై ఐదు అయితే ఇస్తా.
యాభై యాభై ఐదు వేలు అయితే.
ఐదు యాభై ఐదు వేలు అయితే ఇస్తా.
చూడు ఏమైనా ఉందా?
సోలు రెండు నెలలు అయింది పిచ్చి.
రెండు నెలలు అవుతుంది ఇప్పించి, కన్ఫామ్ అయితే లేదు.
కన్ఫర్మ్ ఇంకా నెల పోవాలి కదా, చెకప్ వస్తుంది.
ఒక నెల పోతే చెక్ చేయనీకి అయితే చూసుకోవచ్చు. రెండు నెలల చూడు ఉందంట. ఇప్పుడు యాభై ఐదు వేలు అయితే మనకు ఫైనల్ అయితే వస్తుందంట. పళ్ళు లేదు ఇంకా. అంతే. రెండో దూడ కూడా చూద్దాం ఏం చెప్తున్నాడు ఎట్లా అనేది. రెండో దూడ బ్రీడ్ ఉంది, చూసుకోవచ్చు. మూడు దూడలు అయితే బ్రీడ్ మంచిగానే ఉన్నాయి. సార్ క్లియర్గా చూడండి, సంతలో అయితే క్లియర్గా అటు ఇటు తిరగనీకైతే లేదు, చూసుకోవచ్చు మీరు.
బాగుంటే
అంతే. మూడో దూడ కూడా దీనిది దాన్ని రేట్ ఒకసారి కనుక్కుందాం. సెకండ్ దూడ ఏం చెప్తున్నావు రేటు?
అన్నా అవి జత తొంభై ఐదు వేలు చెప్తా.
ఈ సెకండ్ది జత తొంభై ఐదు వేలు.
జత తొంభై ఐదు.
పళ్ళు వేసినాయా? రెండు పల్లె లేదు, పల్లె లేదు, చూసుకోవచ్చు.
లేదు లేదు,
బ్రీడ్ ఉన్నాయి రెండు. జత వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నాడు. వీటికి ఏమైనా సిమన్లు ఇప్పించినారా? సిమన్లు ఏమైనా ఇప్పించారా వీటికి?
ఇంకా లేదు.
ఇంకా లేదా? ఇది ఇచ్చే ఫైనల్ జత
అవి ఎనభై ఐదు వేలు అయితే ఇస్తా. ఎనభై ఐదు అయితే.
ఎనభై ఐదు వేలు. ఎనభై ఐదు వేలు అయితే ఇస్తారంట. రెండు చూసుకోవచ్చు. బ్రీడ్ ఉన్నాయి రెండు, చూసుకోండి. ఎనభై ఆల్రెడీ హీట్లో ఉన్నాయి. ఇక మీరు ఒకటి నెల రెండు నెలలు మేపుకుంటే హీట్కి వస్తే సిమ్మని తెచ్చుకుంటే రెడీగా అయిపోతుంది.
ఏ
Okay, thank you.
అన్నా.
ఇంకోటి పెద్ద దూడ ఉందండి, బ్లాక్. సరే అయితే డీటెయిల్గా అయితే అడుగుదాం ఏం చెప్తున్నాడు, రేటు, పళ్ళు వేసిందా లేదా, కొమ్ము ఉంది దూడకైతే.
ಚೆನ್ನಾಗಿರೋ
సరే అయితే కనుక్కుందాం. ఎన్ని పళ్ళు అన్నా?
ఫార్టీ ఫైవ్
రేటు పా నలభై ఐదు వేలా?
రేట్.
రేటు నలభై ఐదు వేలు. పళ్ళు పళ్ళు రెండు పళ్ళా?
పళ్ళు రెండు పళ్ళు.
నలభై ఐదు వేలు చెప్తున్నావా? చూడుందా?
చెకప్ మూడు మూడున్నర తింಗಳು.
చెకప్కు ఉందా? మూడు నెలలు అంట ప్రెగ్నెంట్, చూసుకోవచ్చు. చెకప్కు ఉంది, ఓకేనా? ప్రెగ్నెంట్ నలభై ఐదు వేలు చెప్తున్నాడు. ఇచ్చేదన్నా ఫైనల్
ఫైనల్ నలభై ఐదు ఇస్తాం.
నలభై వేలు. ప్రెగ్నెంట్ కన్ఫామ్ మూడు నెలలు. ప్రెగ్నెంట్ కన్ఫామ్ అంట, మూడు నెలలు. కొమ్ము ఉంది, సైజు ఉంది, చూసుకోవచ్చు. ఓకేనా? దూడైతే బాగానే ఉంది. మూడు నెలల ప్రెగ్నెంట్, నలభై ఐదు వేలు. ఓకేనా? చూసుకోవచ్చు. ఒకటి బ్రీడ్ పడ్డు ఉంది చూడండి, పాలపల్లిలో ఉంది. సరే అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. అన్ననైతే ఏం చెప్తున్నాడో. అయితే బేరం అవుతుంది పోతుంది, అవుతుంది పోతుంది, అటు దూరం చేస్తా పోతున్నారు.
మూడు మూడు వేలు చెప్పేసి ఇంకో అవో
సార్ రేటు కనుక్కుందాం దీని అయితే.
ఆడు నోట్ పట్టుకున్నాడా?
ఎన్ని పళ్ళు అన్న ఇది?
నోట్ పట్టుకున్నాడు
అన్నా ఓయ్ ఎన్ని పళ్ళు ఇది?
మా ఎప్సా ఇట్లా కొనలేదునా?
పళ్ళు లేదా? ఏం చెప్తున్నావు రేటు?
యాభై ఆరు చెప్తాడు,
యాభై ఆరు వేలు చెప్తున్నాడు, చూసుకోవచ్చు. ఇప్పుడు ఎంత కడిగినారు వాళ్ళు?
నలభై ఐదు కడుగుతా ఉన్నారు.
నలభై ఐదు కడుగుతున్నారు, వేయలేదా? ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నావు?
యాభై వేలు అయితే ఇచ్చేస్తాను.
యాభై వేలు చూసుకోవచ్చు. యాభై వేలు అయితే ఇద్దాం అనుకుంటున్నావు. పాలపల్లు బ్రీడ్ ఉంది, చూసుకోవచ్చు.
పావు పావు ఇంత కాకుండా పా కే అడుగుతాడు ఉన్నా.
చూడండి బ్రీడ్
మమ్మా సత్యమా అడుగుతా కే కే కేకరా సుమ్మా ఇర్నా.
అంతే. ఒకటి పెద్ద దూడ ఉందండి. ఒకసారి అయితే ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం, ఏం చెప్తున్నాడు ఎట్లా అనేది.
ముప్పై ఎనిమిది వేలు.
సైజ్ అయితే బాగుంది, సార్ కనుక్కుందాం. ఏం రేట్ చెప్తున్నావు అయితే?
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది వేల. పళ్ళు వేసిందా?
ఇంకా పళ్ళు వేసిండ్లే, ఇంకా పళ్ళు వేసిండ్లే, ఇంకా ఇంకా దూడ దూడ ఉన్నట్లు ఇంకా నేతదే.
ఎన్ని పళ్ళు? పాలపళ్ళ? పాలపళ్ళు ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నాడు దూడ. ఇప్పుడు ఇచ్చేది ఫైనల్
ఫైనల్ ముప్పై మూడు,
ముప్పై మూడు వేలు అయితే. ముప్పై వేలు అట్లా ఏమన్నా అవుతా?
ముప్పై మూడు వేలు. దాని తక్కువలే వచ్చేలే.
ముప్పై మూడు వేలు అయితే ఫైనల్ అవుతుంది.
రైతులకి ఏది అంతా సాహెబులకి ఇచ్చేలే, ఇది కటింగ్ వచ్చేలే రైతులకి. ఇది
రైతులకేనాట ముప్పై మూడు వేలకి అయితే అవుతుందట. చూసుకోవచ్చు, మంచి కండిషన్లో ఉంది. మనకి
కండిషన్ పక్క కానీ ఇంకా పళ్ళు వేసిండ్లే పడ్డ.
ఎవరేస్తుంది, పాలపళ్ళ మీద ఉంది ఇది కూడా చూసుకోవచ్చు. తమిళనాడు అతను సింగ్ మనకి అక్కడ అమ్ముతారండి. ఒకసారి దూడల్ని అయితే కొన్నాడు, ఏం రేట్లు కొన్నాడు, ఎట్లుంది మార్కెట్ ఏందనేది ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఎట్లా ఏందని.
வணக்கம். அப்போ
నమస్తే అన్న.
நல்லதா? கலர் குட்டியா?
చూడండి ఒకసారి అయితే ఎవరితో మాట్లాడుతున్నాడు కనుక్కుందాం.
கொம்பு தான் இருந்துட்டு போட்டு விடு. ஆ, எங்கே இருக்குது குட்டி?
సింగ్ గారు ఎన్ని కొన్నారు?
நமஸ்காரம் சார். సార్ ఒక మా బండికి ఒక పదహారు పదిహేడు కొనినాము.
పదహారు పదిహేడు కొన్నారు.
నేను
మీరెన్ని కొన్నారు?
నేను ఒక ఆరు ఏడు ఆరు దూడలు అయింది సార్.
ఆహా, చూసుకోవచ్చు బ్రీడ్లు ఎలా ఉన్నాయా,
ఎలా బ్రీడు హెచ్ఎఫ్ఏ సార్.
అన్ని బ్రీడ్లు బాగున్నాయి, హెచ్ఎఫ్ బ్రీడ్లు.
బిర్రులు బాగుండదు.
ఇవాళ ఎట్లుంది మార్కెట్? రేట్లు ఎక్కువ ఉన్నాయా ఇవాళ తక్కువ ఉన్నాయా?
రేటు ఇప్పుడు సార్, ఇప్పుడు రెండు వారాలకి ఇప్పుడు రొంచి పెరిగింది, రొంచి పెరిగింది.
పెరిగింది. ఎందుకని అట్లా?
ఎలా అంటే పెయిలు రొంచి తక్కువ వస్తుంది, దాన్ని ఇంకా రొంచి రేట్లు పెరిగింది. పోయిన ఏడాది కన్నా ఇప్పుడు కొత్త ఏడాది పుట్టింది కనుక ఒక నెల ఇంకా రొంచి పెరిగింది సార్.
రేట్లు అయితే పెరిగినాయి ఇప్పుడైతే
దూడికి వెయ్యి పోయి రెండు వేలు దా దాసి అయింది.
రెండు వేలు మూడు వేలు.
మంచి మంచి పేలు వచ్చిందిలే, రొంచి వ్యాపారం పెరిగింది.
దూడలు తక్కువ వచ్చినాయి మనకైతే, రేట్లు అయితే పెరిగినాయి అని చెప్తున్నాడు ఒక రెండు మూడు వారాల నుంచి.
ఆ దూడలు తక్కువ వచ్చింది దానికి. అవునవును అవును సార్.
చూసుకోవచ్చు. ఈ దూడ ఎంతవరకు పడింది బాబాయ్?
సార్ యాభై మూడు వేలు సార్ ఇది.
యాభై మూడు వేలు.
రెండు పొల్లు, రెండు పొల్లు.
రెండు పళ్ళ? రెండు పళ్ళు బలం చూసుకోవచ్చు ఒకసారి. దూడ అయితే ఎట్లుందో చూసుకోండి, బాగుంది. అంటే దీని పక్కనే
దీని పక్క అది నలభై వేలు సార్ ఇది, నలభై వేలు ఇది.
నలభై వేలు.
బ్రీడ్ మంచి
పాలపల్ల? పాలపల్ల పాల పాలపళ్ళు చూసుకోవచ్చు.
పాలు పళ్ళు సార్, పొల్లు వేయలేదు. అవును సార్.
బ్రీడ్లు అయితే బాగున్నాయి చూడండి.
బిర్రులు ఏమో మంచి బిర్రులే.
ఇంకా అదండి
ఈ కొమ్ము, ఇది కొమ్ము ఉంది సార్, ఇది తక్కువ. ఇది ముప్పై ముప్పై ఎనిమిది వేలే సార్ ఇది.
ముప్పై ఎనిమిది వేలు పడింది కొమ్ము.
రెండు పళ్ళు పెట్టింది, కొమ్ము ఉంది, సైజు ఉంది,
రెండు పళ్ళు, రెండు పళ్ళు, రెండు పళ్ళు ఉందట చూసుకోవచ్చు.
రెండు పళ్ళు సైజు ఉంది,
కొమ్ము ఉంది, సైజు బలం బాగుంది, ప్యాచెస్ కూడా బాగున్నాయి, బ్రీడ్ బాగుంది.
బలం బాగుంది, బ్రీడ్ ఏమో బాగుంది, కొమ్ము ఉంది అంతే, దాన్ని ఇంకా తక్కువ. రెండు పళ్ళు పెట్టిన దానికి కట్టినలే సార్, ఖాళీ ఖాళీగా ఉంది.
ఇప్పుడు ఇది కట్టిందా? గర్భం చెక్ చేయించినావా?
ఆ గర్భం చెకప్ చేసి వాళ్ళకి దుడ్లు ఇచ్చేది, అదేం బాధలే, వాళ్ళు ఒప్పుకుంటారు.
అంతేనా?
గర్భం చెకప్ చేసుకుని మేము అడ్వాన్స్ ఇచ్చిండాము.
డాక్టర్ ఉన్నాడు ఇక్కడ.
డాక్టర్ ఉంటారు సార్.
ఇక్కడ ఇది ఇదేం కూడా ఇది హెచ్ఎఫ్ఏనా?
ఇది హెచ్ఎఫ్లో రెండు క్రాస్ సార్.
కొద్ది క్రాస్ కొమ్ము ఉందా?
ఆ కొమ్ము ఉంది సార్, కొమ్ము బ్రీడు తక్కువే
ఒకవేళ కొమ్ము లేకపోతే తక్కువే.
తక్కువ తక్కువ చెప్తే రేటు ఈసారి సింగిల్ తక్కువ తక్కువ చెప్తే కొన్ని చెప్పు.
దీనికి ఇప్పుడు. అదే కొనిండేది రే గోబా, కొనిండేది చెప్తా ఉండేది. ఇది కొంచెం బ్రీడ్ తక్కువ సార్, ముప్పై వేలు ఇది రెండు పళ్ళు.
రెండు పళ్ళు ముప్పై వేలు చూసుకోవచ్చు.
అవును సార్, బ్రీడ్ కొంచెం తక్కువ, ఆవు మంచిది అవుతుంది.
రెండు పళ్ళు ముప్పై వేలు.
ఇది కూడా ఎండ గిండకి తడుస్తుంది, ఏం అయ్యలే, కాయలా గీలా ఏం వచ్చేలే.
ఏమయ్యేది లేదు ఎండలకి
ఆ ఎండల బ్రీడ్ కలర్ ఏమో బాగుంది, కొంచెం బ్రీడ్లో తక్కువ ఉంటే కూడా అట్లా ఆవులు కొంటే ఎండ ఏడన్నా ఈ ఎండాకాలంలో ఏం ఆవులకు బాధలు వచ్చేది.
వాతావరణం తట్టుకుంటుంది అంట.
ఏడన ఏడన
తడుస్తుంది సార్, వాతావరణం తడుసుకుంటుంది.
ఇది ఇది
ఈ పక్క కూడా ఇది నా ఇది పొల్లేషన్ లేదు సార్, పొల్లేయలేదు, సైజు బాగుంది, బ్రీడు మంచిదే.
పల్లెలే ఇంకా సైజు బాగుంది ఇప్పుడే.
సో కొంచెం సింధి బ్రీడు ఉంటే కూడా ఆవు ఆవు అయినాక ఒక ఇరవై ఐదు లీటర్ పిండుతుంది. ఇప్పుడు నలభై వేలకు తీసుకుంటాం సార్, నలభై వేలకు తీసుకుంటాము పాలు పళ్ళు.
నలభై వేలకి పాల పళ్ళు. ఇంకా ఇంకా పెరుగుతుందా దూడ?
ఇంకా పెరుగుతుంది, ఇంకా హైట్ వస్తుంది.
ఇంకా ఆవు పెద్దగా పెరుగుతుంది సార్.
ఎన్ని పళ్ళ వరకు పెరుగుతుంది దూడ?
ఇప్పుడు రెండు పళ్ళు వేసేకంట పెరుగుతుంది సార్.
రెండు పళ్ళు వేసిన తర్వాత పెరగదా ఇక?
రెండు ప రెండు పళ్ళు వేసినాక ఆవు
నాలుగు పళ్ళు దాకా పెరుగుతుంది సార్, మళ్ళీ పెరగదు.
నాలుగు పళ్ళ దాకా.
రెండు పళ్ళు నాలుగు పళ్ళు కంటే పెరుగుతుంది,
పెరుగుతుంది మళ్ళీ పెరగదు, మళ్ళీ పెరగదు. నాలుగు పళ్ళు దాకా పెరుగుతుంది సార్.
నాలుగు పళ్ళ దాకా అయితే దూ
రెండు పళ్ళకి స్టార్టింగ్, స్టార్టింగ్ ఇంకా మళ్ళీ నాలుగు పళ్ళకి లాస్ట్, మళ్ళీ పెరిగేళ్ళ ఇరుగుతుంది ఆవు.
పాల పాల పళ్ళ నుంచి నాలుగు పళ్ళ వరకు అయితే పెరుగుతుంది అంట, చూసుకోవచ్చు.
పెరుగుతుంది.
ఇంకా ఇదైతే దూడ అయితే ఇప్పుడే సైజ్ చాలా బాగుంది చూడండి ఒకసారి. బ్రీడ్ కూడా బాగుంది, కలర్ కూడా బాగుంది చూడండి ఒకసారి, ఎక్సలెంట్ ఉంది. ఎక్కడ అమ్ముతారు సింగర్ మీరు?
సార్ మేము తమిళనాడు సార్, కృష్ణగిరి. మాకు మంగళవారం సంత ఉంది,
తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ కొంటారా? కరీమంగళమా?
కారిమంగళం సంత. ఆడ ఊర్లోనే అమ్ముకుంటాము మంగ సోమవారము.
ఊర్లో కూడా అమ్ముతారు మీరు?
అది యాదో రెండు ఈడ ఒక పొద్దు పొద్దు ఇరవై దూళ్ళు వేసుకొని వెళ్ళిపోతాం కదా. ఆడ యాదన ఊర్లో అమ్మింది మా లోకల్లో ఉండే వాళ్ళే కొంటారు సార్.
అంతేనా?
ఊర్లో వస్తారు అంతా, మంగళవారం సోమవారం అంతా ఇంటి దగ్గర వస్తారు.
అక్కడ అమ్ముతారు, మీ ఇంటి దగ్గరికి వస్తారు, అక్కడ మంగళవారం కూడా అమ్ముతారు.
అమ్మిండేది యాదో రెండు మూడు మిగిలితే సంతకేసుకొని పోతాము.
ఓకే ఓకే, పర్లేదా మరి దూడలు కొంటే మన రైతులకి?
ముక్కాలు భాగము ఊర్లోనే అమ్మిడతాము. పర్వాలేదు సార్, నలభై వేలు ఇచ్చి ఆ పేలు కొనుక్కొని పోతే ఒక ముప్పై ఐదు నలభై వేలు నలభై ముప్పై ఇంకా ముప్పై వేలు లోపల కొనే పేలు బా మంచిగా సిక్కేది. ముప్పై వేలు ఇంకా పైన కొంటే ఆవు జాతి సిక్కుతుంది మంచిది. ఆవు అయినాక ఒక లక్ష రూపాయలు అమ్ముతుంది. ఒక ఎనభై ఐదు వేలు ఇంకా లక్ష లక్ష పదికి అమ్ముతుంది.
అమ్ముతుంది.
ఒక ఇరవై లీటర్ పిండే ఆవు సిక్కుతుంది.
ఓకే ఓకే, మీ నెంబర్ చెప్పండి.
Double nine four two ఇంకొక four two seven five two three.
Double nine four two ఇంకో four two seven five two three.
అవును సార్.
మీకు తమిళనాడులో ఎక్కడైనా దూడలు కావాలంటే ఆయనకైతే కాల్ చేయండి. తమిళనాడు వాళ్ళు అక్కడైతే మనకి అడ్రస్ చెప్తాడు, అంతే మీకు వీడియోలు కూడా పెడతాడు, మీరు వచ్చి చూసుకొని అక్కడ తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.